యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సీరియస్ బాబు నేనేనా, మీరు ఏం చేస్తున్నారు నారా లోకేష్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చినప్పటి నుంచి దాదాపు ప్రస్తుతం పద్దెనిమిది నెలలు కావస్తుంది. పరిపాలనలో మునిగి తేలుతూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత IT మంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు కుమారుడు అయినటువంటి నారా లోకేష్ తదితర మంత్రులు అందరూ కూడా రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారిస్తూ ఉన్నారు. ప్రజల వద్దకు వెళ్లేందుకు ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఎందుకో అసంతృప్తి అనేది ఉంది. ఈ అసంతృప్తి ఎందుకు ఉంది అనేది నారా లోకేష్ దృష్టి సారించినట్టు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఎమ్మెల్యేలపై చాలా సీరియస్ గా నారా లోకేష్ ఉన్నట్టు తెలుస్తుంది. అది కూడా తెలుగుదేశం సంబంధించిన సోషల్ మీడియాలో ఈ వార్త కథనం వస్తూ ఉంది. ఎందుకు నారా లోకేష్ సీరియస్ అయ్యాడు ఎమ్మెల్యేల మీద అంటే, ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో ఉండలేదు అని, ప్రజల యొక్క సమస్యలను పట్టించుకోలేదు అని నారా లోకేష్ ఎమ్మెల్యేల మీద సీరియస్ అయ్యాడు అంటారు. నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆ తర్వాత ఇన్ఛార్జీలు సమస్యలను పట్టించుకుంటే ఆ ప్రజలు సమస్యలు ఉన్నాయి అంటూ నా వద్దకు రావడం ఏమిటి, నా ప్రజా ప్రజా దర్బార్కు హాజరు కావడం ఏమిటి? దాదాపు ఐదు గంటల సమయం, ఆ ఐదు గంటల సమయం ప్రజా దర్బార్ కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నాడు. దాదాపు సమస్యలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. నాలుగు వేల సమస్యలు, ఐదు గంటలు నాలుగు వేల సమస్యలు ఆయన దృష్టికి వచ్చాయి అనేది సమాచారం. అయితే ఏంటి పరిస్థితి, ఎందుకు జరుగుతూ ఉంది? నియోజకవర్గాల్లో ప్రజా దర్బారును ఆ ఎమ్మెల్యేలు నిర్వహించలేదా? ఎందుకు నిర్వహించలేదు? వాళ్ళు అక్కడ ప్రజా దర్బారును నిర్వహిస్తే ప్రజా సమస్యలను అక్కడికక్కడే వాళ్ళు నెరవేరిస్తే వీళ్ళు నా దగ్గరికి రావాల్సిన అవసరం ఏముంటుంది అనే ప్రశ్నను ఎమ్మెల్యేలు అడిగాడు నారా లోకేష్ అనేది ఒక వార్తా కథనం వస్తుంది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రజలు ప్రజా సమస్యలపై ఎమ్మెల్యేలు ఖచ్చితంగా వారి వారి నియోజకవర్గాల్లో ప్రజా దర్బారు నిర్వహించాల్సిందే అని ఎమ్మెల్యేలపై సీరియస్ అయ్యారు అంట. ఎంతసేపు అని, ఎన్ని రోజులు అని చంద్రబాబు నాయుడు నేనే దృష్టి సారించాలా ఆ రాష్ట్ర సమస్యల మీద అయితేనేమి, రాష్ట్ర అభివృద్ధి మీద అయితేనేమి, మీకు ఆ బాధ్యత లేదా? మీకు పట్టదా? ప్రజా సమస్యలపై దృష్టి సారించలేరా? మీరు ప్రజా సమస్యలపై దృష్టి సారిస్తే ఈ విధమైన ప్రజలు నా వద్దకు ఎందుకు వస్తారు? ఇన్ని సమస్యలు ఉంటేనే నా దగ్గరికి వస్తున్నారు కదా, ఆ సమస్యలను మీరు ఎందుకు పరిష్కరించలేకపోతూ ఉన్నారు అని సంబంధిత ఆంధ్ర రాష్ట్ర ఎమ్మెల్యేలకు ఆయన ఒక హెచ్చరికలు జారీ చేసినట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం పెట్టుబడుల పర్వం అయితేనేమి, ఆ తర్వాత పారిశ్రామికవేత్తలను ఆకట్టుకునే పరిస్థితులు అయితేనేమి, ఆ తర్వాత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని ఏ విధంగా ముందుకు నడచాలి, రాజధాని అభివృద్ధిని ఏ విధంగా కొనసాగించాలి, విశాఖపట్నంలో ఎటువంటి ప్రాజెక్టును తేవాలి, ఎటువంటి నిరుద్యోగ సమస్యను తీర్చే ప్రయత్నాలు చేయాలి, ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కల్పించాలి, పెట్టుబడులు ఏ విధంగా తేవాలి, ఇవన్నీ కూడా విదేశాలకు వెళ్లి పారిశ్రామికవేత్తలతో, పెట్టుబడిదారులతో తండ్రి కొడుకులు, అదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, నారా లోకేష్ అయితేనేమి, ఆ తర్వాత మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి నారాయణ అయితేనేమి, ఇతర మంత్రులు అయితేనేమి పెట్టుబడుల కోసం ఇతర దేశాలకు వెళ్తూ ఉన్నారు. పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. పారిశ్రామిక పారిశ్రామిక వేత్తల వెంబడి తిరుగుతూ ఉన్నారు. మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, మీకు ఇన్ని ఎకరాల స్థలం ఇస్తాం, ఈ కంపెనీ పెట్టండి, ఆ కంపెనీ పెట్టండి, మేము మీకు సపోర్టుగా ఉన్నాము అని ఒకవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన చేస్తూ విదేశాల పర్యటన చేస్తూ ఉన్నాడు. ఆయన కుమారుడు పర్యటన చేస్తూ ఉన్నాడు. ఈ విధమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ లో. కానీ ప్రజా సమస్యలు అనేటివి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉన్నట్టు పూర్తిగా స్పష్టం అవుతూ ఉంది నారా లోకేష్ కు. అందులో భాగంగానే మేము కష్టపడేది కాదు, తండ్రి కొడుకులను కష్టపడేది కాదు, ఎమ్మెల్యే కూడా కష్టపడాలి, ఎమ్మెల్యేలు కూడా ముందుకు నడచాలి, ఎమ్మెల్యేలు కూడా వారి వారి నియోజకవర్గాల్లో ప్రజా సమస్యలపై దృష్టి సారించాలి, మా వద్దకు రాకుండా చేయాలి అనేది నారా లోకేష్ యొక్క ఉద్దేశం ఉన్నట్లు ఉంది. అందులో భాగంగానే ఎమ్మెల్యేలపై సీరియస్ అయ్యారు అంటూ సోషల్ మీడియాలో, ముఖ్యంగా తెలుగుదేశం సోషల్ మీడియాలో ఈ వార్తా కథనాన్ని ప్రచా ప్రచారం చేస్తూ ఉన్నారు తెలుగుదేశం తమ్ముళ్ళు. ఈ విధమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. మరొక పరిస్థితి ఏమిటి అంటే వైకాపా నేతలు విరుచుకుపడుతూ ఉన్నారు. జోగి రమేష్ అథవా తదితర నాయకులు వాళ్ళు బీసీ కులాన్ని ఉపయోగించుకుని నానా హంగామా చేస్తూ ఉన్నారు. బీసీ ఎమ్మెల్యేలు ఏం చేస్తూ ఉన్నట్టు, వారి మీద ఎందుకు విరుచుకుపడలేకపోతూ ఉన్నారు, వాళ్ళ మీద ఎందుకు సరైన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వలేకపోతూ ఉన్నారు అనే అంశాన్ని కూడా నారా లోకేష్ తెచ్చినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎమ్మెల్యేలు కూడా తమ బాధ్యతగా ప్రవర్తించి ప్రజా దర్బారును ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను తీర్చాలి అన్నదే నారా లోకేష్ ఉద్దేశం అన్నట్లు ఆ విధంగానే ఎమ్మెల్యేలను హెచ్చరించినట్టు తెలుస్తూ ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.